శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ వారాహి అమ్మ దయతో అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి మంత్రాల గురించి అయితే తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజు చెప్పబోయే మంత్రాన్ని కనుక ఎప్పుడైనా సరే రోజులో ఒక్కసారైనా సరే ఈ మంత్రాన్ని కనుక జపించారు అంటే ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుందన్నమాట. అంత శక్తివంతమైన పవర్ఫుల్ కలిగిన వారాహి గాయత్రి మంత్రం అండి. ఇది వచ్చేసి చెప్తున్నాను కదా మళ్ళీ, వారాహి గాయత్రి మంత్రం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీకున్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోవాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ మీ యొక్క ఆర్థిక పరిస్థితులైన సమస్యలైన వివాహానికి సంబంధించినవైనా ఆరోగ్యపరంగా ఉన్న ఏదైనా సరే మొత్తం తొలగిపోవాలని అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మవారికి మీ సమస్యలను చెప్పుకున్న తర్వాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఒక్కసారైనా పఠించండి. చాలా అంటే చాలా మంచి ఫలితం అనేది పొందుతారు. ఎందుకంటే మనకి వారాహి అమ్మవారు ఎన్నో రకాలుగా, అంటే ఎలాంటి కోర్టు కేసులైనా, భూ సంబంధ భూ సంబంధితమైన ఎలాంటి ఆర్థిక పరిస్థితుల్లో ఉన్న వాటికైనా సరే మంచి పరిష్కారాలు అనేవి ఇస్తూ ఉన్నారండి. అలాగే ఈరోజు చెప్పబోయే మంత్రానికి గాయత్రి మంత్రం అని అంటారు. ఎందుకంటే అమ్మవారి రూపాల్లో చెప్పబడినటువంటి గాయత్రి రూపం, ఆ సమయంలో చెప్పబడినటువంటి ఈ మంత్రం మంత్రానికైతే చాలా విశిష్టత ఉందండి. కావాలంటే నెక్స్ట్ వీడియోల్లో ఎవరైనా కామెంట్ చేస్తే చెప్పమంటే చెప్తాను. అంత శక్తివంతమైనటువంటి మహామంత్రాన్ని రోజులో ఒక్కసారైనా సరే ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు కుదిరిన టైంలో ఒక్కసారి జపించినా కూడా ఫలితాలు అనేవి చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. అయితే ఇలాంటి మంత్రాలు అనేవి డేట్ టైంలో కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ అసలు జపించకూడదండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంతకుముందు వీడియోల్లో కూడా చెప్పాను. డేట్ టైంలో కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ ఇలాంటి మంత్రాలు అనేవి జపించవద్దు. అలాగే చాలామంది అడుగుతున్నారు, అమ్మవారి మంత్రాలు అనేవి మనం గురువు ఉపదేశం లేకుండా జపించవచ్చా అంటున్నారండి. ఈ మంత్రాన్ని అయితే జపించవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. దీనికి అలాంటి నియమాలు కూడా లేవు. అందుకే జపించమని మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాము కూడా. ఇప్పుడైతే ఆ మంత్రం ఏమిటనేది నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను.
అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరి కొంతమందికి మన వీడియో షేర్ అవుతుంది. మన వల్ల ఇంకొకరికైనా మంచి జరిగితే అది చాలా మంచిది కదండి మనకు కూడా.
ఇప్పుడైతే నేను చెప్పాలనుకున్నటువంటి మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఓం మహిషాధ్వజాయై విద్మహే దండహస్తాయై ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. విన్నారు కదండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా ఇది చెప్పటానికి రావట్లేదమ్మా మాకు అనుకున్నవారు ఒక బుక్ పెట్టుకోమని ఇంతకు ముందు చెప్పానండి. ఆ బుక్లో ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఒకసారైనా రాయండి. ఆ తల్లి ఎప్పుడైనా సరే మనల్ని కరుణిస్తుంది. అంటే ప్రతి ఒక్కరికి చదవటం రాని వారి కోసమైతే రాయమని చెప్తున్నానండి. Thanks for watching this video. స్వస్తి.